ఇండివిజువల్ ఫ్యామిలీ సొసైటీ ఒక వ్యక్తి పూర్తిగా ఆనందంగా ఉంటే ఆ కుటుంబం పూర్తిగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఇండివిజువల్ అడ్రస్ చేయాలి ఓసారి ఇంట్లో కూడా మనం చూస్తే పిల్లలు కూడా తల్లిదండ్రులు చూసుకోలేని పరిస్థితి ఈరోజు నేను పెన్షన్ ఇచ్చాను పెన్షన్ ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఓల్డ్ పీపుల్ చూసుకోవడానికి పిల్లలు సిద్ధంగా ఉన్నారు ఇక రిమైజ్ ఇన్ దాట్ వన్ పెన్షన్ అది కూడా నేను నాలుగు వేలు ఇచ్చాను ఆరు వేలు ఇచ్చాను పదివేలు ఇచ్చాను పదహైదు వేలు ఇచ్చాను వల్నరబిలిటీ బట్టి నాలుగు వేల రూపాయలు ఏజ్ వితంతులు వీళ్ళకందరికి ఇచ్చాను అదే సమయంలో ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు ఇచ్చాను అదే సమయంలో పదివేల రూపాయలు కిడ్నీ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళందరికి పదివేలు ఇచ్చాం పదహైదు వేలు మంచం మీదనే శాశ్వతంగా ఉండి ఒక అటెండెంట్ కావాల్సి వస్తే ఇంట్లో వాళ్ళు తిట్టుకోకుండా కనీసం పదహైదు వేలు వస్తూ ఉంది వెసులుబాటు ఉంది అనే పరిస్థితి వాళ్ళని అయితే ఇచ్చాం దానివల్ల మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేసే పరిస్థితి వచ్చింది ఇండియాలో అన్ని కల్చర్ కంటే మన కల్చర్ ఎక్స్ట్రాడినరీ ఫ్యామిలీ వ్యవస్థ వల్ల సెక్యూరిటీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అలాంటి వ్యవస్థ మన భారతదేశానికి ఒకటే ఉంది ఈ ప్రోగ్రాం వల్ల ఇండియన్ వ్యవస్థ బాగుపడింది ఇప్పుడు ఇంకొక పక్కన మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇండియాకు ఉండే అడ్వాంటేజ్ ఎక్కడ లేవు ఆధార్ ప్రతి ఒక్క వ్యక్తిని ఐడెంటిఫికేషన్ ఆధార్ చేసేస్తుంది దారిలో పోతా ఉంటే నేను సో అంటే నువ్వు అంటే చెప్పా ముద్ర పేరు ముద్రను తీసుకొని నువ్వు ఎవరు చెప్పే పరిస్థితి వస్తారు ఏ ఊరు ఎక్కడ వచ్చో అన్నీ కూడా వచ్చేస్తాయి దట్ ఈస్ కా ఇప్పుడు ఇక్కడ నేను తీసుకొచ్చింది ఏంటంటే హౌస్కి వీళ్ళందరినీ కలిపాను వీడిగా ఉన్నారు ఇంతవరకు ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ పెట్టిన లేకపోతే పెన్షన్ ఇచ్చిన లేకపోతే రైతు భరోసా ఇచ్చినా విలువిడిగా ఇస్తూ ఉంటారు ఇప్పుడు నేనేం చేస్తుందంటే హౌస్కి అందరినీ కనెక్ట్ చేస్తున్నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అదే సమయంలో ఆ హౌస్ని జియో ట్యాగింగ్ చేస్తున్నా అదే మరిగా ఎన్పిఐ అకౌంట్ నేషనల్ పేమెంట్ గేట్వే కింద అన్ని కూడా తీసుకుంటున్నా వన్ దెన్ టెన్ పర్సెంట్ ఇండ్లకు డబ్బులు ఇవ్వాలంటే వరదలు వచ్చిన తర్వాత ఇవ్వలేకపోయా ఎందుకంటే వాళ్ళ దగ్గర మా అకౌంట్స్ వాళ్ళ లేవు కలెక్ట్ చేయడానికి చాలా టైం పట్టింది ఇప్పుడు అందరు అకౌంట్స్ వస్తున్నాయి ఇంటి మీద పంపించాలి ప్రాబ్లం ఉండేది ఇప్పుడు జియో టైమింగ్ చేసేసాం నేను ఏదైనా రేపు ఒక విపత్తు వస్తే నేరుగా ఆయన ఇంటి మీద ఫుడ్ డ్రాప్ చేసే పరిస్థితి వస్తుంది